Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఆవు నెయ్యితో చేసిన ఒత్తులు మీకు చూపించబోతున్నాను. ఈ కార్తీక మాసంలో ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వల్ల చాలా చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దాం రండి.
ఆవు నెయ్యితో ఒత్తులు తయారు చేసుకోవడానికి మనకు కావలసినవి ఆవు నెయ్యి, గుబ్బొత్తులు, కర్పూరం పొడి. కర్పూరం బిళ్ళల్ని నేను పొడి చేసి పెట్టుకున్నాను. జవాదు పౌడర్, ఇది మనకి పూజా స్టోర్స్లో దొరుకుతుంది. ఇది వచ్చేసి సిలికాన్ మోల్డ్ అండి, మనకి ఆన్లైన్లో అమెజాన్లో దొరుకుతుంది. ఇప్పుడు మనము నెయ్యిని కరగబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెలో కొంచెం నీళ్ళు తీసుకుని ఈ నెయ్యి గిన్నెని ఇందులో పెట్టి నెయ్యిని కరగబెట్టుకోవాలి. నెయ్యి కరిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో కర్పూరం పొడి, జవాదు పొడిని కూడా వేసుకోవాలి. ఈ రెండు కలిసేలాగా మనం కలుపుకోవాలి బాగా. కర్పూరం పొడి, జవాదు పొడి వేయటం వల్ల మంచి సువాసన వస్తుంది. ఒక ప్లేట్ని బోర్లిచ్చుకొని దీనిపైన మనం సిలికాన్ మౌల్డ్ పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిల్లో ఒత్తులు పెట్టుకుని ఆవు నెయ్యి వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు నెయ్యి అటు ఇటు రాకుండా ప్లేట్ అనేది మనకి సపోర్ట్గా ఉంటుంది. ఈ విధంగా అన్ని ఒత్తులు పెట్టుకోవాలి. ఇలా అన్నిట్లో ఒత్తులు పెట్టుకున్న తర్వాత మనము నెయ్యిని ఈ విధంగా వేసుకోవాలి. నెయ్యిని అన్ని ఒత్తుల్లో వేసుకోవాలి. మనకు నెయ్యి కూడా తక్కువ పడుతుంది, ఎక్కువ ఒత్తులు రెడీ అవుతాయి. అన్ని ఒత్తుల్లో నెయ్యి వేసుకున్న తర్వాత దీనిని మనము ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పెట్టుకోవాలి. ఆవు నెయ్యి ఒత్తులు రెడీ అయ్యాయి. ఇప్పుడు మనం వీటిని తీద్దాము. ఇవి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా అనుకుంటే వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. వెనకాల నుంచి మనం ముందుకంటే వచ్చేస్తాయి. ఆవు నెయ్యి ఒత్తులు రెడీ. చూడండి ఆవు నెయ్యి ఒత్తి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం వీటిని ఒక బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో కానీ నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు.
ఫ్రిడ్జ్లో కంపల్సరిగా పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఆవు నెయ్యి ఒత్తులు వెలిగించి చూపిస్తాను. చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయో. బయట షాప్స్లో కొనుక్కునే కన్నా మన చేతులతో తయారు చేసుకుని వెలిగించుకుంటే ఆ తృప్తే వేరండి. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Okay, thank you, bye bye.